ఇరవై ఐదవ సంవత్సరం గణేష ఉత్సవం సందర్భంగా మా ట్రస్ట్ అయిన భవనాసి వెంకటసుబ్బయ్యశెట్టి వెంకమ్మ చారిటీస్ ట్రస్ట్ తరఫున మేము ప్రతి సంవత్సరము మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా పంపిణీ చేస్తున్నాము. జనసేన నాయకుడిగా కూడా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. జై వాసవి.
జై వాసవి. అందరికీ నమస్కారం. భవనాసి వెంకట సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటీ ట్రస్ట్ సహకారంతో భవనాసి జ్యువెలర్స్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి సందర్భంగా మట్టి పంపిణీ, ఉచితంగా మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి సంవత్సరము మట్టి వినాయకులు ఉచితంగా ఇస్తామని తెలియజేస్తున్నాము. ఈ వినాయక చవితి అందరూ ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ వినాయకుడిని కోరుకుంటూ మీ భవనాసి నాగమహేష్, భవనాసి జ్యువెలర్స్, నం- భవనాసి వెంకట సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటీస్ ట్రస్ట్.